రుద్రమూర్తులందరికీ నమస్కారం. ఐదో అనువాకం యొక్క భావాన్ని తెలుసుకుందాం. పర్యావరణ రూపంలో ఉన్న పరమేశ్వరుడు ఎటువంటోడో తెలుస్తుంది. తనకు కావాలి అనుకున్న వస్తువులు పర్యావరణానికి సంబంధించిన కొన్ని అంశాలలో మనం చూస్తాం. అశ్మాచమే అనే పంచమానువాకం యొక్క భావాలను తెలుసుకుందాం. అశ్మాచమే, నా యజ్ఞ ఫలితం వల్ల నాకు రాళ్ళు లభించుగాక. రాళ్ళు అంటే కూడా మానవ జీవితానికి ఎన్నో విధాల ఉపయోగపడుతున్నాయి. తర్వాత మృత్తికాచమే, మట్టి. మానవ తినాలంటేనే మట్టి అవసరం. మట్టిలో పండే పంటలనే మనం తింటున్నాం కాబట్టి. మృత్తికాచమే గిరయశ్చమే, గిరయ అంటే కులపర్వతాలు. తర్వాత పర్వతాశ్చ, ఇతర పర్వతాలు కూడా కావాలి. సికతాశ్చమే, ఇసుకలు కూడా కావాలి. తర్వాత వనస్పతయశ్చమే, వనస్పతయ అంటే వృక్షాలు, వృక్షాలు కావాలి. హిరణ్యంచమే, బంగారం కావాలి. అయశ్చమే అంటే ఇనుము, అయహ అంటే ఇనుము, అయోమయం ఇనుముతో కూడినది. అది అయోమయమైన ఇంకొక అర్థాన్ని తీసుకుపోయినప్పటికీ అయహ అంటే ఇనుము. తర్వాత సీసంచమే, సీసం. ఈ మాటలన్నీ కూడా సంస్కృత పదాలు, సీసం అనే మాట కూడా. త్రపుశ్చమే అంటే తగరం. శ్యామంచమే, శ్యామం అనబడే ఒక లోహం. అట్లే లోహంచమే, రాగి మొదలైన లోహాలు కావాలి. అగ్నిశ్చ, అగ్ని కావాలి. అగ్నిశ్చమ ఆపశ్చమే, ఆపహ జలం కావాలి. తర్వాత వీరుధశ్చ మే, లతల నుండి వచ్చే ఔషధాలు కావాలి. పశవః పశు సంపద కావాలి. ఆరణ్యాశ్చ మే అడవులు కావాలి. ఇవన్నీ కూడా యజ్ఞేన కల్పంతాం, నా యజ్ఞము వల్ల నాకు కల్పించబడుగాక. ఆ యజ్ఞం వల్ల ఇంకేంటి? విత్తంచమే డబ్బు లభించబడుగాక, ధనం. విత్తిశ్చమే అంటే భవిష్యత్తులో లభించబోయే ధనం కూడా లభించు లభించబడుగాక. విత్తంచమే విత్తిశ్చమే. భూతంచమే, భూతంచమే అంటే సకల ప్రాణులు, సం సంతానం ఇవన్నీ లభించబడుగాక. భూతిశ్చమే, భూతి అంటే విభూతి, ఐశ్వర్యం, అది కూడా లభించబడుగాక. వసుచమే, వసు అంటే భూమి, నివాసయోగ్యమైన భూమి లభించబడుగాక. కేవలం భూమి ఉంటే సరిపోద్దా? వసతిశ్చమే, నాకు నివాసయోగ్యమైన ప్రదేశం లభించబడుగాక. దానితో పాటు కర్మచమే, కర్మ లభించబడుగా. కర్మ అంటే ఇక్కడ యజ్ఞయాగాదికాలకు సంబంధించిన కర్మ నాతో జరుపబడుగాక అనర్థం. శక్తిశ్చమే, ఆ కర్మ చేయడానికి తగిన శక్తి సామర్థ్యాలు కావాలి. అలాగే దానికి అర్థశ్చ, అర్థం అంటే ప్రయోజనం, డబ్బు, ఈ రెండు లభించబడుగాక. ఏమశ్చమే అంటే కర్మచ మే శక్తిశ్చ మే అర్థశ్చ మ ఏమశ్చ ఉంది కదా, అర్థశ్చ తర్వాత ఏమశ్చ మే పొందవలసిన సుఖం లభించబడుగాక. తర్వాత ఇతిశ్చ మే ఇష్టమైన దాన్ని పొందే ఉపాయం లభించబడుగాక. గతిశ్చ మే అంటే ఇష్టప్రాప్తి జరుపబడుగాక, నేను ఇష్టమున్నది నాకు లభించబడుగాక అంటూ తన కోరికల చిట్టాను ఇలా వివరించారు చమకంలో. అందరికీ ధన్యవాదాలు.